బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
దివ్యాంగుల అభ్యున్నతే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. జగ్గంపేటలో అలియొక్క సంస్థ సహకారంతో దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు లక్ష్మణరావుతో కలిసి ఎమ్మెల్యే నెహ్రూ దివ్యాంగుల లబ్ధిదారులకి బ్యాటరీ ట్రైసైకిళ్లు, ట్రైసైకిళ్లు, వీల్చైర్లు, వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్లు, ఉపకరణాలు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నేతృత్వంలో నెల రోజుల వ్యవధిలోనే దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం నిర్వహించి అర్హులైన వారందరికీ ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. దివ్యాంగులను ఆర్థికంగా ఆదుకోవడానికి వికలాంగుల సహాయ సంచాలకులు ఆర్థిక రుణాలు ఇప్పించి వారిని అన్ని విధాలా ఆదుకోవాలని, ఉమా మనో వికాస కేంద్రం దివ్యాంగులకు జగ్గంపేటలో వృత్తి విద్యా శిక్షణా నైపుణ్య కేంద్రం ఏర్పాటు చేయాలని, దానికి కావలసిన అన్ని వస్తువులు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కోర్పుల అచ్చయ్య దొర, ఎస్వీఎస్ అప్పలరాజు, బారిశెట్టి భద్రం, తోట రవి, మండపాక అప్పన్న దొర, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, అతులూరి నాగబాబు, వమ్మి బిందు మాధవి, అడబాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగులు అనేటటువంటి పదాన్ని మానసికంగా ఇబ్బంది పడేటటువంటి పదంగా కనిపిస్తుంది. విభిన్న ప్రతిభావంతులు, ఎందుకంటే ఖచ్చితంగా దివ్యాంగుడు అనేవాడు ప్రతిభావంతుడిగా ఉంటాడు. అవయవ లోపం ఉంటే వాడి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. ఆ అవయవ లోపాన్ని ఎక్కడా లెక్క చేయకుండా వాడు జీవించడానికి ఆలోచన సరళిని రూపకల్పన చేసుకుని జీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు చక్కని పేరు విభిన్న ప్రతిభావంతులు అని చెప్పి నామకరణం చేసి దాన్ని ఒక ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేసి మన జిల్లాకు మన అప్పందొరని అధ్యక్షుడిగా పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భాగస్వామ్యంతో ఈ సంస్థ ఎప్పటి నుంచో నిర్వహింపబడుతుంది. మొన్న ఐదో తారీఖుని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సంస్థతో చాలా పరికరాలు పంపిణీ చేయడం జరిగింది మనం. అయితే ఒక్క నియోజకవర్గానికి ఇన్ని పరికరాలు రావడం మాత్రం కేవలం అధికారులకి మన మీద ఉన్నటువంటి మక్కువ.
ఎందుకంటే ఏదైనా నిజాయితీగా అమలు జరుగుతుంది, ఒక నిబద్ధతతో వ్యవహరిస్తారు, ప్రజల కోసమే అనునిత్యం మాట ఆలోచన చేసేటటువంటి నాయకత్వం జగ్గంపేటలో ఉంది అనేటటువంటి ఒక దృఢ నమ్మకంతో మనకి ప్రాధాన్యత దక్కింది అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఆగస్టు మూడో తారీఖున మనం ఈ పరికరాలన్నింటినీ కూడా చేసుకోవడం కోసం ఒక క్యాంప్ పెట్టాం. కొలతలు కొలిసారు, ఎవరికి ఏ అవసరం ఉందన్న దాన్ని ఒక అర్జీ ద్వారా తీసుకోవడం జరిగింది. ఇవాళ మూడు వందల యాభై ఐదు మందికి వివిధ రకాలైనటువంటి పరికరాల్ని మీ అందరికీ అందివ్వడం జరుగుతుంది. ఈ మూడు వందల యాభై ఐదు మంది అంటున్నారు, నాలుగు వందల పద్దెనిమిది మందికి ఇస్తామంటున్నారు, పద్దెనిమిది పరికరాలు ఇస్తామంటున్నారు అంటారు అనుకోవచ్చు. ఒకరికి చెవిటి మిషన్ కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది, అలాగే కాలు కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది. ఇలా గుర్తించినటువంటి ప్రతిదాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ ఐదు వందల ముప్పై ఎనిమిది పరికరాలు రావాలి మనకి. ప్రస్తుతం వచ్చినాయి నాలుగు వందల పద్దెనిమిది పరికరాలు వచ్చాయి. మిగిలినవి కూడా ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. రేపు ఎల్లుండిలో ఇక్కడ దిగుతాయి. మీ మీ ఇళ్ళకి వాటిని మీకు అప్పచెప్పడం జరుగుతుంది మా ఎండిఓస్ ద్వారా.